ప్రపంచ జునోసిస్ డే సందర్భంగా ఆదివారం కుక్కలకు ఉచితంగా యాంటీ ర్యాబిస్ టీకాలు వేస్తున్నట్లు పశుసంవర్ధక శాఖ ఏడి గురు జయంతి తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయి పశు వైద్యశాలలో విలేకరులతో ఆమె మాట్లాడుతూ జంతువుల నుంచి మనుషులకు సోకే వ్యాధులను జునోటిక్ వ్యాధులుగా గుర్తించినట్టు తెలిపారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం మనుషులకు సుమారు అరవై శాతం జునోసిస్ వైరస్ వ్యాధులు సంక్రమిస్తున్నాయన్నారు. వాటి నుంచి కాపాడుకోవడానికి యాంటీ ర్యాబిస్ టీకాలను పశు వైద్యశాలలో ఉచితంగా వేయనున్నట్లు చెప్పారు. అనంతరం ఆమె కొన్ని జంతువులకు టీకాలు వేశారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది కొండయ్య, శ్రీకాంత్ ఉన్నారు.
ఈరోజు కలువాయి మండలం కలువాయి పశువుల హాస్పిటల్లో మనం ఆ, వరల్డ్ జూనోసిస్ డే అనబడు జంతు ఆ, సంక్రమణ వ్యాధి నిరోధక ఆ, రోజుని ఈరోజు జరుపుకుంటున్నాము. ఇది ప్రపంచం అంతా జరుపుకుంటున్నది. ఈ ఈ ఈ క్రమంలో మనము కుక్కలకి, ముఖ్యంగా కుక్కల నుంచి మనుషులకు సంక్రమించే రేబీస్ అనే వ్యాధిని నియంత్రణ చేయడానికి గవర్నమెంట్ పూర్తిగా ఉచితంగా మనకి ర్యాబీ వ్యాక్ వ్యాక్సిన్ కావాల్సినంత డోస్ ఇచ్చింది. మన ఆ, మండలంలో హెడ్ క్వార్టర్స్లో ఉండే కలువాయి మా గ్రామంలో ఉండే అన్ని ఆ, కుక్కలు పెంపకదారులకు కూడా ఇది తెలియపరిచాము. వాళ్ళు కొంత కొంతగా వచ్చి వేసుకొని పోతున్నారు. ఇది ఎప్పుడు మన ఫ్రిడ్జ్లో రెడీగా ఉంటుంది. వాళ్ళు ఈ వ్యాక్సిన్ వేసుకున్నందు వలన వాళ్ళకి రేబీస్ ఆ, రాకుండా, ఆ కుక్కలకు రాకుండా మనం కాపాడుకుంటాం. రేబీస్ వల్ల మన ఇండియాలో చాలా మంది చనిపోవడం జరుగుతుంది. అది పెద్ద సంఖ్యలోనే ఉంది. అది తెలియకుండా కూడా మరణాలు జరుగుతున్నాయి. దీన్ని మనం నియంత్రించిన వాళ్ళం అవుతాము. అది కాకుండా ఈరోజు ఆ, ఈ ఆ, వచ్చిన రైతులందరికీ కూడా జంతువుల నుంచి మనకు వచ్చే టీబీ టీబీ లాంటి వ్యాధులు కానీ, బ్రుసలోసిస్ లాంటి వ్యాధులు కానీ, ఎర్లీషోసిస్ వ్యాధులు కానీ, ఇటువంటివన్నీ మనం ఆ, నియంత్రించేదానికి వాళ్ళకి అవగాహన కల్పించడం ఉంది. ఆ, ఇది ఆ, సంవత్సరం అంతా జరిగినా కూడా ఈ ఒక రోజు మనం తీసుకొని చెప్పిన దానివల్ల జనాల్లో మంచి ఆ, అవగాహన కలిగి ఆ, వాళ్ళు జీవితాలు హెల్తీగా ఉంటాయని ఆశిస్తున్నాము.